ప్రియమైన ఆత్మీయ సహోదరులకు మన రక్షకుడైన యెషువా మెస్సీయ వారి నామంలో షాలోమ్ అండి. మరి ఈ దినమందు ప్రత్యేకంగా మరి మనము పులియని రొట్టెల పండుగలో 6వ దినము, అలాగే ఒమేరు లెక్కింపులో 5వ దినంలోనికి ప్రవేశించున్నాము. ఈ దినం యొక్క ఆశీర్వాదాలు చెప్పుకుని మరి కొద్ది నిమిషాలు తండ్రి యొక్క మాటలు మనం పంచుకుందాం. బారూఖ్ అతా అదోనాయ్ ఎలోహేను మెలెక్ హఓలాం అషేర్ కిద్షాను బిమిత్స్వోతావ్ వెట్సివాను అల్ సెఫిరోత్ హ ఒమేర్. ఆమేన్. సన్నుతులకు పాత్రుడా, అగ్నేవారు మా తండ్రి, విశ్వానికి రాజా, తమరు ఆజ్ఞలతో మమ్మల్ని పరిశుద్ధపరిచి ఒమేరును లెక్కించమని చెప్పిన తమరు స్తుతింపబడుదురుగాక. ఆమేన్. ఈరోజు ఒమేరు దినములలో మొదటి వారము 5వ దినములో ఉన్నాము. హయోమ్ ఖమిషా యామిమ్ లే ఒమేర్. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ దినము ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క సెఫిరోట్ ఏదైతే ఉందో దానిని హోద్ షెబా హెసెద్ అని పిలుస్తారు. అంటే హెసెద్లో ఉన్నటువంటి, అంటే దయలో ఉన్నటువంటి మరి ఆ యొక్క హోద్ అనగా తగ్గింపు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నిజానికి మనము తోరాలో మనం చూసినట్లయితే అబ్రహాం గారి గురించి, మరి తన మనవడైన యాకోబు గారి గురించి చాలా ఎక్కువగా రాయబడినప్పటికీ మరి ఇస్సాకు గారి గురించి మాత్రం చాలా తక్కువగానే మనం చూస్తాం. ఎలాగైతే ఇస్సాకు గారి గురించి తక్కువగా చూస్తామో అలాగే మరి ఈ యొక్క తోరాలో మోషే గారి గురించి ఎక్కువగా చూస్తాం, కానీ అహరోను గారి గురించి చాలా తక్కువగా చూస్తాం. ఇది అహరోను గారిలో ఉన్నటువంటి మరి ఆ యొక్క తగ్గింపు గుణానికి సాదృశ్యం అన్నమాట, అంటే వినయానికి సాదృశ్యం. ప్రియ సోదరులారా, అప్పర్ లెవెల్ సెఫ్రోట్లో మరి ఉన్నటువంటి గెవురా అనేటువంటి పదానికి, అంటే ఆ యొక్క జడ్జిమెంట్స్, మరి ఆ తీర్పులు అనేటువంటి పదానికి ఇస్సాకు గారు ఏ విధంగా అయితే సాదృశ్యంగా ఉన్నారో, అంటే అది తగ్గించుకునే గుణానికి ఏ విధంగా అయితే సాదృశ్యంగా ఉన్నారో, అలాగే లోయర్ లెవెల్ అంటే ఈ భూ సంబంధమైన విధానంలో మరి తగ్గింపు గుణమైనటువంటి హోద్ అనే లక్షణానికి అహరోను గారు సాదృశ్యంగా ఉన్నారు. ఈ విషయాన్ని బట్టి మనం నిజానికి పరమ తండ్రి గారు కూడా మరి అహరోను గారిని ఎరిగి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఏ విధంగా అహరోను గారిని ఎరిగి ఉన్నారు పరమ తండ్రి వారు అని అడిగితే, నిర్గమకాండము 4వ అధ్యాయము 14వ వచనంలో ఆయన మాటలు మనం చదువుకుందాం. ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయ్యైన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు. అతడు నిన్ను చూసి తన హృదయమందు సంతోషించును. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును. అతడే నీకు నోరుగా ఉండును. నీవు అతనికి దేవుడుగా ఉందువు.
అని తెలియజేస్తా ఉన్నారు. అహరోను గారిని పరమతండ్రి ఏ విధంగా ఎరిగి ఉన్నారని అడిగితే, బాగుగా మాట్లాడగలనని నేను ఎరుగుదును అని సాక్ష్యం ఇస్తున్నారు. పరమతండ్రి వారు చాలా చక్కని సాక్ష్యము మరి అహరోను గారి పట్ల కలిగి ఉన్నారు. ఎందుకనంటే అహరోను గారు చాలా చక్కగా ఇతరులతో మాట్లాడగలరు అనే విషయాన్ని తెలుసుకుని ఉన్నారు. అంటే ఏ విధంగా మాట్లాడడము అనే మాటల గురించి మనం లోతుగా అధ్యయనం చేసినప్పుడు మరి ఆయన మరి చక్కని మరి కమ్యూనికేషన్, మరి ఎదుటి వ్యక్తులతో చక్కగా మాట్లాడగలిగి ఎదుటి వ్యక్తుల్ని మరి చక్కని మరి అంటే మనం ఎప్పుడైనా కమ్యూనికేషన్ బాగా చేస్తున్నామని అంటే అర్థం ఏంటంటే ఎదుటి వాళ్ళు చెప్పే మాటలు మనం బాగా వినగలుగుతున్నాము అని అర్థం అనమాట. అంటే ఎవరైతే మంచి లిజనర్గా అంటే చక్కని వినేవాడుగా ఉంటాడో అతను చక్కగా మాట్లాడేవాడిగా ఉంటాడు అనే విషయాన్ని కూడా మరి తెలియచేస్తూ ఉన్నారు. అందుకనే మోషే గారు చెప్పిన ప్రతిదీ కూడా అహరోను గారు విన్నారు కాబట్టి అహరోను గారు మంచి కమ్యూనికేషన్ చేసేటటువంటి వ్యక్తిగా, చక్కగా మరి ఆ యొక్క కమ్యూనికేషన్ చేసే చక్కగా మాట్లాడగలిగే వ్యక్తిగా పరమతండ్రి ఎరిగి ఉన్నాడు అనే విషయాన్ని మరి ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ప్రియ సహోదరులారా, మరి ఈ యొక్క హోద్ అనే సెఫిరోత్ లేదా ఈ యొక్క మంచి లక్షణము ఏం చేస్తుందనంటే మరి మోషే గారి యొక్క నెట్సాక్ అనేటువంటి లక్షణానికి చాలా సంబంధం కలిగి ఉన్నటువంటి, అంటే పోలిక కవల పోలిక కలిగి ఉన్నటువంటి లక్షణంగా ఈ హోద్ అనేటువంటి లక్షణం మనకు కనిపిస్తుంది అనమాట. అందుకని ఈ యొక్క హోద్ ఏంటంటే ఈ యొక్క నెట్సాక్ అంటే measurements, restriction, reflection and contemplation అనేటువంటి లక్షణాలన్నింటికి వ్యతిరేకమైనటువంటి లక్షణంగా ఈ యొక్క హోద్ అనేటువంటిది, అంటే తగ్గించుకునే గుణము, వినయము, విధేయత, తగ్గింపు అనే విషయాన్ని మనం చూస్తాం అనమాట అండి. అయితే ఈ యొక్క హోద్ అనేటువంటి లక్షణం కూడా మరి చక్కని మరి కమ్యూనికేషన్ కలిగి ఉండడానికి మరి ఒక చక్కని ఐడియాగా కూడా మనం చూస్తాం. అందుకని హోద్ అనే లక్షణాన్ని ఏ విధంగా చెప్తారంటే bouncing ideas off of each other. అంటే మరి మనము ఎదుటి వాళ్ళు చెప్పేది మనం వినగలిగినప్పుడు మనం చెప్పేది కూడా ఎదుటి వాళ్ళు వింటారు అనేటువంటి గొప్ప ఆలోచన మరి ఈ యొక్క హోద్ అనే లక్షణం మనకు తెలియజేస్తుంది. అహరోను గారు మరి ఆయనకున్నటువంటి ఈ యొక్క పరిజ్ఞానం గురించి చక్కని మరి సమాచారాన్ని తెలియజేసేవాడిగా, అంటే చక్కని కమ్యూనికేషన్ తెలియజేసేవాడిగా మరి అహరోను గారి గురించి తాల్ముద్ సన్హెద్రిన్ 6bలో మరి ఆయన గురించి చక్కగా రాయబడింది అనమాట. Aharon however loved peace and pursued peace and made peace between men and man. అంటే ఇక్కడ అహరోను గారు శాంతిని ప్రేమించారు, సమాధానాన్ని ప్రేమించారు, సమాధానాన్ని సంపాదించుకున్నారు. అలాగే మనుషుల మనుషుల మధ్యన మరి చక్కని సమాధానాన్ని నెలకొల్పేవాడిగా ఉన్నాడు. అంటే నిజానికి మరి అహరోను గారి యొక్క గొప్పతనం ఏంటంటే, మరి ఎవరైనా భార్యాభర్తలు మరి ఏమైనా వారి మధ్యన విభేదాలు వచ్చినప్పుడు అహరోను గారు వెళ్ళి వారి మధ్యన మరి చక్కని బంధాన్ని ఏర్పాటు చేసేలాగా భర్తకు భార్య మీద, భార్యకు భర్త మీద మంచిగా చెప్పడం వలన వారిద్దరూ మరలా కలిసి అహరోన్ గారికి thanks చెప్పేవారు. ఈ విధంగా మరి చక్కని కమ్యూనికేషన్ చేయగలిగినటువంటి వ్యక్తిగా మరి అహరోన్ గారు మనకు కనిపిస్తారు. అదే విషయాన్ని తాల్ముద్ సన్హెద్రిన్ 6bలో రాయబడింది అనమాట. ఇంకా ఏమని రాస్తారంటే, as it is written, the law of truth was in his mouth. అంటే ఆయన నోటిలో మరి సత్యం ఉంది, సత్యవాక్యం ఉన్నది. Unrighteousness was not found in his lips. మరి అపవిత్రులైన వారు లేదంటే అవినీతిమంతులు దానిని వారి పెదాల మీద ఉంచుకోలేరు. He walked with me in peace and uprightness and did turn many away from iniquity. అంటే చాలా మంది దుర్మార్గులను వారి దుర్మార్గత నుంచి తప్పించారు అహరోను గారు అనే విషయాన్ని తాల్ముద్ గ్రంథంలో మరి రాసుకున్నారు. కాబట్టి అందుకనే ఈ యొక్క పెర్కి అవత్ అనేటువంటి గ్రంథంలో మరి అహరోనుకు శిష్యులై ఉండుడి అనే మాట తెలియజేస్తున్నారు. అంటే శాంతిని సమాధానాన్ని ప్రేమించేవారుగా ఉండాలి అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అబ్రహాము గారి యొక్క దయను మరి హోద్ అంటే తగ్గింపు ధనముతో అహరోను గారు కూడా పొందుకున్నారనే విషయాన్ని ఈ యొక్క హోద్ షెబా ఖెసెద్ అనేటువంటి లక్షణముగా ఈ రోజు మనం నేర్చుకుంటున్నాం. తండ్రి తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మహాగణుడైన సర్వలోకాన్ని సృజించిన సృష్టికర్త, తమ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ దినమందు ప్రత్యేకముగా నాయన తండ్రి హోద్ షెబా ఖెసెద్ అనేటువంటి లక్షణం ద్వారా మీరు మాకు అహరోను గారిని చూపించి, అహరోను గారి యొక్క చక్కని దాని తండ్రి తగ్గింపు ధనముతో అతను చక్కగా మరి భార్య భర్తల మధ్యన తండ్రి మరి చక్కని కమ్యూనికేషన్ ఏర్పాటు చేసేవాడిగా, మంచి తండ్రి మరి వ్యక్తిగా తండ్రి ఆయనను మేము చూడగలిగాము. అందుని బట్టి మీకు స్తోత్రాలు. అటువంటి లక్షణము మేము కూడా కలిగి మిమ్మల్ని స్తుతించేవారిగా మమ్మల్ని నడిపించమని, ఈ ఒమేరు లెక్కింపులో మీరు మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడేందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇక ముందు కూడా మీ దయ మా పట్ల ఉంచి నడిపించమని తండ్రి, ఈ యొక్క గొప్ప లక్షణాన్ని మేము అలవర్చుకునే భాగ్యం నాకు మాకును దయచేసి మీరు మహిమ పొందమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా రక్షకుడు యెషువా మెస్సీయ వారి నామాన్ని బట్టి, ఆయన నీతిని బట్టి ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.